Welcome to I B T V. పండుగ సీజన్ కు కావలసిన దుస్తులు, ఆభరణాలు, హోమ్ డెకర్ వస్తువులు ఇలా అన్ని ఒకే వేదికపై అందుబాటులో రానున్నాయని నిర్వాహకులు తెలిపారు. ప్రత్యేకంగా బతుకమ్మ, దసరా, దీపావళి, నవరాత్రి ఉత్సవాల కోసం కావలసిన ప్రతి వస్తువు ఇక్కడ లభిస్తుందని పేర్కొన్నారు. ఎగ్జిబిషన్ ప్రారంభోత్సవం సందర్భంగా పలువురు మోడల్స్ కొత్త వస్త్రాలను ప్రదర్శించి ఆకట్టుకున్నారు. O T T Bigg Boss fame Sravanthi ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఫ్యాషన్ డిజైనర్గానే కాకుండా పట్టు వస్త్రాలకు తనకెప్పుడు ప్రత్యేకమైన ఇష్టం ఉందని స్రవంతి వెల్లడించారు. తన దగ్గర దాదాపు వెయ్యి చీరల కలెక్షన్ ఉందని చెబుతూ ఆసక్తికర విషయాన్ని పంచుకున్నారు.
यहाँ पीछे जरा इधर look here, look my camera, chin down, chin down. Look here.
Madam video video के लिए.
Video भी बोल दीजिए मैडम, ऑल वीडियोस. पोस्टर देव Kranti. One minute. Here, look here. Look, look, look. Everybody center, center, center camera. Preeti. One minute, look here. Look here, look here, look here. One second. Kranti poster दे दो. एक एक मिनट, विदाउट पोस्टर, एक minute. Look this camera, all cameras look, five five second, five second, five second. Kranti दे दो, तुम भी ले लो. नहीं नहीं. चलो नेक्स्ट इधर लुक here, poster सही पकड़ो ना, थोड़ा हटो और बस बस इधर okay, without poster.
First of all congratulations. I Life exhibition మీరు పార్టిసిపేట్ చేసి ఎలా అనిపిస్తుంది?
Thank you అండి.
ఇంతకుముందు ఎప్పుడైనా పార్టిసిపేట్ చేశారా? ఇప్పుడే first time?
Yeah, it's been six seven years అండి. I'm associated with Marks Media and High Life Exhibition. So this is like home for me. So ఇది నా హోమ్ బ్రాండ్ లాగా అండ్ నేను ఎక్కువ హై లైఫ్లోనే షాప్ చేస్తూ ఉంటాను, నా అవుట్ఫిట్స్ కానీ జ్యువెలరీ కానీ అలా. యా, మీరు బిగ్ బాస్ గురించి అడుగుతున్నారు కాబట్టి యా.
మామూలుగా మీకు జ్యువెలరీ కానీ ఎలాంటి డ్రెస్సెస్ అంటే ఎక్కువ ఇష్టం? జ్యువెలరీ కానీ కాస్ట్యూమ్స్ కానీ?
నాకు ఎక్కువ సారీస్ అండి, ట్రెడిషనల్ వేర్ పట్టు సారీస్ అవి ఇష్టపడుతూ ఉంటాను హెవీగా. సో బీయింగ్ యాజ్ ఎ తెలుగు అమ్మాయి, అఫ్ కోర్స్ మనందరికీ కూడా ట్రెడిషనల్ వేర్ పట్టు సారీస్ అండ్ ఎక్కువ హెవీ జ్యువెలరీ ఇష్టం ఉంటుంది కాబట్టి సో ఎక్కువ నేను సారీస్ ప్రిఫర్ చేస్తాను.
ఫెస్టివల్స్ అంటేనే తెలుగుతనము, శారీ అంటే ఒక స్పెషల్. మీకు అందులో డిజైనర్స్ ఇప్పుడు చాలా డిజైనింగ్ వచ్చు, ఆ డిజైనింగ్ ఎక్కువ.
బేసిక్గా నేను ఫ్యాషన్ డిజైనింగ్ చదువుకున్నానండి. సో కొన్నా కూడా నేను కొంచెం అటు ఇటు కాంటెంపరరీ స్టైలింగ్ చేయడం కానీ, సో దానికి ఏదైనా డిఫరెంట్ బ్లౌజెస్ ప్లాన్ చేయడం కానీ, కొన్న సారీస్‌కే ఎక్స్‌ట్రా వర్క్ చేయడం కానీ, సో అదంతా నేను నా ఓన్ ఐడియాస్‌తో చేస్తూ ఉంటాననమాట. సో నాకు చాలా పిచ్చి రెడీ అవ్వడం అన్నా, డ్రెస్అప్ అవ్వడం, ఆహ్, స్పెషల్‌గా నా దగ్గర ఆల్మోస్ట్ ఒక థౌసండ్ సారీస్ వరకు ఉండుంటాయి <chuckles> నా ఓన్ కలెక్షన్‌లో. సో అలా.
మామూలుగా ఒక ఈ ఈ మోడల్ అంటే ఈ తరం అమ్మాయిలకు మీరు ఏం చెప్తారు? ఈ అంటే మోడలింగ్ కావచ్చు కానీ లేదంటే ఫ్యాషన్.
నథింగ్ అండి. Be కాన్ఫిడెంట్. మనం ఏది చేసినా కాన్ఫిడెంట్‌గా చేస్తే సరిపోతుంది. ఏదైనా ధైర్యంగా చెప్పగలగాలి ఎదుటి వాళ్ళకి. మనం ఏ పని చేసినా అందులో నిజాయితీగా చేస్తే సరిపోతుంది అని నా ఫీలింగ్ అంతే. ఆ!
చాలామంది అమ్మాయిలు ఇప్పుడు ఇబ్బంది పడుతుంటారు కెరియర్లో, కెరియర్లో ఎదగడానికి కావచ్చు, లేదంటే వంటింట్లో కావచ్చు, లేకపోతే ఉద్యోగాలు చాలామంది ఉంటారు.
నథింగ్ అండి. ఆహ్, ఆ!
వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ఇబ్బంది పడటం అనేది ఏం లేదండి. ఇవాళ రేపు అమ్మాయిలే ప్రతి రంగంలో రాణిస్తున్నారు. అబ్బాయిల కంటే అమ్మాయిలు ఎక్కువ స్ట్రాంగ్‌గా ఉన్నారు. అండ్ నేను నా చుట్టూ ఉన్న ఫ్రెండ్స్‌ని కానీ, నా కొలీగ్స్‌ని కానీ, నేను ఈవెంట్స్ చేసినప్పుడు చూస్తున్నప్పుడు ఆహ్, అబ్బాయిల కంటే చాలా మెచ్యూర్డ్‌గా అమ్మాయిలు మాట్లాడుతున్నారు. ఆహ్, సింగిల్‌గా ప్రతి అమ్మాయి ఆహ్, తన ఫ్యామిలీని లీడ్ చేయగలుగుతుంది. సూపర్ హ్యాపీ that చాలామంది అమ్మాయిలు ఇండస్ట్రీకొస్తున్నారు. ప్రతి రంగంలోనూ ఐదర్ ఆహ్, సాఫ్ట్‌వేర్ అయినా సరే, ఐదర్ మోడలింగ్ అయినా సరే, ఐదర్ కుకింగ్ అయినా సరే, ఇంకేదైనా సరే. సో, విమెన్ ప్రియారిటీస్ ఎక్కువ ఉన్నాయని నేను నమ్ముతున్నాను ఈ మధ్య.
అంటే బిగ్ బాస్లో మీకు అనుబంధం ఉంది కదా, ఈసారి బిగ్ బాస్ కూడా నడుస్తుంది.
అవునండి.
మీరున్నప్పుడు ఎట్లా ఉండే, ఇప్పుడు రెండు హౌస్లు అని చెప్పి
అండ్ మాది నేను చేసినప్పుడు ఓటీటీకి కాబట్టి అంత స్కోప్ ఉన్ లేదు. సో, టీవీకెళ్తే బావుండేది అని అనుకున్నానప్పుడు. బట్ సమ్‌హౌ అది కూడా నా కెరియర్‌కి ప్లస్ అయింది. సో, ఇప్పుడు సీజన్ జస్ట్ ఇంకా ఫోర్, ఫైవ్ డేసే అయింది కాబట్టి స్టార్ట్ అయ్యి. సో, కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీస్ అని టూ హౌసెస్‌గా విభజించి చేస్తున్నారు. సో, ఎక్కువ శాతం కామనర్స్ ఆహ్, ఎక్కువ చూసేసి హ్మ్. <smacks lips> Already seasons అన్నీ కూడా చాలా మెచ్యూర్డ్‌గా ఎక్కడ ఎలా మాట్లాడాలో వాళ్ళకి బాగా ఎక్స్‌పీరియన్స్ వచ్చినట్టుగా అని అనిపిస్తూ ఉంది నాకైతే. సో, అందులో నుంచి <clears throat> ఆహ్, మన నా నాకు ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు క్లోజ్‌గా, ఇమాన్యుయల్ అండ్ రీతు. సో, నేను వాళ్ళిద్దరికి నా తరఫు నుంచి అంటే వాళ్ళిద్దరికీ సపోర్ట్ చేసిన. కామనర్స్‌లో ఇప్పటివరకు అయితే అందరూ మంచిగా నచ్చుతూ ఉన్నారు. సో, సెలబ్రిటీస్‌లో వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్ కాబట్టి సో, నా సపోర్ట్ వాళ్ళకుంటుంది. ఇంకా వన్ వీకే అయింది కాబట్టి స్టార్ట్ అయ్యి ఫోర్, ఫైవ్ డేసే కాబట్టి ఇంకా రాను రాను ఏం జరుగుతుందన్నది తెలీదు. చూడాలి. బట్ ఎక్కువ శాతం బయట వినిపిస్తున్నది అండ్ నేను చూసినంత వరకు ఎక్కువ స్పేస్ తీసుకుంటున్నారు కామనర్స్. ఏదైనా చెప్పడానికి కూడా వెనకాడట్లేదు. మన సెలబ్రిటీస్ కొంచెం వాళ్ళు మొహమాట ఫీల్ అవుతారేమో అని ఇదవుతున్నారు కానీ ఎక్కువ శాతం వీళ్ళు కనబడుతున్నట్టు అనిపిస్తుంది నాకైతే. నా ఓన్ ఒపీనియన్ ఇది. <chuckles>
మీరు ప్రమోషన్స్ కావాలంటే ఎవరికైనా బిగ్ బాస్లో హౌస్లో రావాలని
ప్రమోషన్స్ అనేం లేదండి. జస్ట్ ఫ్రెండ్‌షిప్‌లో నేను ఇమాన్యుయల్‌కి అండ్ రీతుకి సపోర్ట్ చేస్తున్నాను అంతే. జస్ట్ ఆహ్, ఎప్పటినుంచో ఫ్రెండ్స్ వాళ్ళిద్దరూ అంతే. అంతే అండి. జస్ట్ ఆహ్, విన్ అయితే బావుంటది ఇమాన్యుయల్ అని నా ఫీలింగ్ అంతే.
ఒక కామన్ మ్యాన్ని తీసుకెళ్ళి బిగ్ బాస్ హౌస్లో కూర్చోబెట్టడం వల్ల ఎట్లా ఉంటుంది, ఎలా ఫీల్ అవుతారు మీకు? అంటే మీ ఎక్స్పీరియన్స్ అప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎంత వేరియేషన్ ఉందా మీకు?
ఆహ్, కామనర్ సెలబ్రిటీ అని ఏం లేదండి. సెలబ్రిటీస్ కూడా కామన్ పీపుల్ నుంచే వచ్చిన వాళ్ళే కాబట్టి ఇప్పుడు ఎ ఎగ్జాంపుల్ నేనైనా ఇంకెవరైనా మనం కామన్ స్పేస్ నుంచే ఒక స్కూల్‌లో చదువుకొని, ఒక ఊరు నుంచి వచ్చి దాని తర్వాత సో, వేరే జాబ్స్ అన్నీ ఎలానో మా ప్రొఫెషన్ ఇది ఎంచుకున్నాము. ఎండ్ ఆఫ్ the day మనం అందరం కూడా కామనర్సే. వాళ్ళేంటి అంటే వీళ్ళకెక్కువ <clears throat> జనాలకి తెలిసే అవకాశం ఉంది సెలబ్రిటీస్‌కి. వాళ్ళు తెలీదు కాబట్టి అంతే. సో, ఒక వన్ మంత్ తర్వాత వాళ్ళు కూడా సెలబ్రిటీస్ లానే అవుతారంతే.
ఒక common man last time winner అయ్యాడు, ఈసారి కూడా అలా కామన్ మ్యాన్ రావాలంటారా, లేకపోతే మీరు అన్నట్టుగా ఇమాన్యుయల్ అట్లా?
అలా ఏం లేదండి. Best has to be win అంతే. కామనర్, సెలబ్రిటీ అని ఏం లేదు. సో, జనాల మనసు ఎవరు గెలుచుకుంటారో, సో, ఎవరు జెన్యూన్‌గా ఉంటారో, ఎవరు ప్రతి టాస్క్ విన్ అవుతారో, ఆహ్, అలా అని ప్రతి టాస్క్ విన్ అయ్యి గెలిచారా అంటే అలా అని కాదు. సో, జస్ట్ పీపుల్ హార్ట్స్‌ని విన్ అయితే చాలు అని నా ఫీలింగ్. జెన్యూన్‌గా ఉన్నదున్నట్టు బయట పెడితే మాస్క్ వేసుకోకుండా అన్నది నా ఫీలింగ్ అంతే. Thank you అండి. Thank you so much.